శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన పన్నెండవ భేతాళ కథ కైలాసం వైకుంఠం. రచన అరిపిరాల సత్యప్రసాద్ గారు. పట్టువదలని మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జోబులో వేసుకొని ఎప్పటిలా సంపద సాధించే లక్ష్యం వైపు మౌనంగా సాగాడు. అప్పుడు డబ్బుల కట్టలో ఉన్న బేతాళుడు నెమ్మదిగా బయటికి వచ్చి విక్రమార్కుడి భుజం మీద కూర్చొని తన సంభాషణ ప్రారంభించాడు. మధ్యతరగతి విక్రమార్క, సంపద సృష్టి అంతా సంపాదన మీదే ఆధారపడి ఉంటుంది. మంచి విద్య, ఉద్యోగం లేదా మంచి వ్యాపారం, ఆస్తులు ఇవన్నీ సంపాదనకి దోహదం చేస్తాయి. ఇవి అందరిలోనూ సమానంగా ఉండవు కాబట్టి అందరికీ సంపద సాధించడం సాధ్యమేనా అన్న అనుమానం చాలామందికి వస్తూ ఉంటుంది. డబ్బు సాధించే సంపాదించే వాళ్ళని చూసి చాలామంది అత్యంత డబ్బు అవసరమా అని కూడా అనుకుంటారు. అందుకు ఉదాహరణగా నీకు ఒక కథ చెప్తాను, సావధానంగా విను అని ఇలా చెప్పసాగాడు. శ్రీపతి చాలా డబ్బు సంపాదించాడు. యాభై ఏళ్ళు దాటాక ఆధ్యాత్మిక దిశగా ఆలోచనలు సాగాయి. ఉన్న వ్యాపారాలన్నీ అమ్మేశాడు. వచ్చిన డబ్బు మొత్తాన్ని కలిపి చూసుకుంటే కొన్ని కోట్లు తేలింది. తన కోసం కొంత ఉంచుకొని మిగిలిన డబ్బుని కొడుకులకు ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. శ్రీపతికి ఇద్దరు కొడుకులు, కైలాసపతి, వైకుంఠపతి. శ్రీపతి ఇద్దరితో విడివిడిగా మాట్లాడాడు. తండ్రి అభిప్రాయం విన్న పెద్ద కొడుకు కైలాసపతి మండిపడ్డాడు. మీరు నాకు ఏమీ ఇవ్వక్కర్లేదు, జీవితంలో డబ్బే ముఖ్యం కాదు, నాకు అంత డబ్బు అవసరం లేదు అని వాదించాడు. శ్రీపతి సంతోషించాడు. ఎప్పటికైనా పెద్ద కొడుకు తనలాగే ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్తాడని అతనికి అనిపించింది. ఆ తరువాత వైకుంఠపతిని పిలిచి తన నిర్ణయాన్ని వివరించాడు. వైకుంఠపతి సంతోషంగా తండ్రి డబ్బులు తీసుకోవడానికి అంగీకరించాడు. చిన్న కొడుకు డబ్బులో పుట్టి పెరిగాడు కాబట్టి డబ్బు మీద వ్యామోహం ఉన్నట్లుందని శ్రీపతి అర్థం చేసుకున్నాడు. మొదట తన దగ్గరున్న సొమ్ము మొత్తాన్ని రెండు భాగాలు చేసి చెరి ఒక భాగం ఇద్దామని అనుకున్నాడు. చూడబోతే పెద్ద కొడుకుది వైరాగ్యంలాగా ఉంది, చిన్న కొడుకుది వ్యామోహంలా అనిపించింది. అందువల్ల వీళ్ళిద్దరికీ మొత్తం డబ్బు ఇవ్వడం వల్ల ఏం ఉపయోగం ఉండదని తన దగ్గరున్న మొత్తం డబ్బుని డిపాజిట్ చేసి ఆ డబ్బు మీద వచ్చే వడ్డీ ఇద్దరు పిల్లలకి సమానంగా చేరేలా ఏర్పాటు చేశాడు. ఆ తరువాత సన్యాసం తీసుకొని హిమాలయాలకు హిమాలయాలకు వెళ్ళిపోయాడు.
కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. శ్రీపతి సిరియానంద స్వామిగా మారిపోయాడు. దేశమంతా పర్యటిస్తూ తన కొడుకులు ఉన్న నగరానికి చేరుకున్నాడు. తాను ఇచ్చిన డబ్బుని ఇద్దరు పిల్లలు ఏం చేశారో తెలుసుకోవాలన్న కుతూహలం కలిగింది. వెంటనే వాళ్ళ కోసం కబురు పెట్టాడు. కైలాసపతి ఓ పాడుబడ్డ గుడి దగ్గర కనిపించాడు. సంపాదన లేదు. నెల నెలా వచ్చేలా తండ్రి ఏర్పాటు చేసిన వడ్డీ డబ్బులు సరిపోవటం లేదు. అప్పులు పెరిగిపోయాయి. వ్యసనాలు, ఖర్చులు రెండింటి మీద నియంత్రణ లేని పరిస్థితిలో ఉన్నాడు. మరోవైపు వైకుంఠపతి ఆ నగరంలోనే అత్యధిక ధనవంతుడిగా మారాడు. తండ్రి సంపాదించిన దానికన్నా మరెన్నో రెట్లు సంపాదించాడు. ఇప్పుడు అతనికి ప్రతి నెలా వచ్చే వడ్డీ డబ్బులు చాలా చిన్న మొత్తంలా కనిపిస్తున్నాయి. వాటిని ఓ అనాథాశ్రమం నడపడానికి వాడుతున్నాడు. ఈ ఇద్దరి మధ్య వ్యత్యాసం చూసి శ్రీపతి ఆశ్చర్యపోయాడు. తాను ఊహించిన దానికి భిన్నంగా ఎలా జరిగిందా అని ఆలోచించసాగాడు. భేతాళుడు కథ ఇక్కడే ఆపి, మధ్యతరగతి మహారాజా, ఈ కథలో డబ్బు అవసరం లేదని, జీవితం అంటే డబ్బే కాదని వేదాంతం మాట్లాడిన కైలాసపతి చివరికి అలా ఎందుకయ్యాడు? తండ్రి దగ్గర డబ్బు తీసుకోవడానికి వెనుకాడని వైకుంఠపతి ధనవంతుడిగా ఎందుకు మారాడు? ఈ విషయాలకు సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ డబ్బు నష్టమైపోతుంది అంటూ హెచ్చరించాడు. విక్రమార్కుడు బేతాళుడి కథను, ప్రశ్నలను మననం చేసుకొని నెమ్మదిగా తన సమాధానం చెప్పడం ప్రారంభించాడు. బేతాళ, కైలాసపతి వైకుంఠపతి అలా ఎందుకు మారిపోయారో తెలుసుకోవాలంటే సంపాదన గురించి మనకున్న అభిప్రాయాలను పరిశీలించుకోవాలి. చాలామంది తరచుగా అనే మాట, మాకెంత కావాలి, ఏదో మా ఖర్చులు గడిచిపోతే చాలు అని డబ్బు విషయంలో వేదాంతం మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉంటారు. అన్ని కష్టాలకు డబ్బే మూలం, ధనవంతులు అంతా సిరివారసులు, దురాశాపరులు, నాకు అంత డబ్బుతో అవసరం లేదు, నేనెప్పటికీ ధనవంతుణ్ణి కాలేను, ఎక్కువ డబ్బు సంపాదించడానికి దేవుడు హర్షించడు, ఇలా ఎన్నో రకాలుగా డబ్బు సంపాదించకపోవటాన్ని సమర్థించుకుంటుంటారు. ప్రముఖ ఆంగ్ల రచయిత నెపోలియన్ హిల్ ఒక మాట అంటారు, పేదరికమైన ఆర్థికాభివృద్ధి అయినా రెండు మన ఆలోచనలను ఆలోచనలలోనే మొదలవుతాయి అని. డబ్బు సంపాదించడం తప్పని, డబ్బు ఎక్కువగా కూడబెట్టడం తప్పని మన సంస్కృతి మనకి నేర్పిస్తుంది. అందుకే మన కథలలో, సినిమాలలో ధనవంతుడు ప్రతినాయకుడు, విలన్గా ఉంటాడు కథానాయకుడు, ఎప్పుడూ పేదవాడిగా ఉంటాడు కథానాయకుడు.
పేదవాడు ధనవంతుని ఎదిరించడమే చాలా వరకు మనకు నచ్చే కథలు. కానీ నిజం అది కాదు. మరొకరిని మోసం చేయకుండా, ఇంకొకరి డబ్బు పోగొట్టుకోకుండా పోగొట్టకు ఇంకొకరు డబ్బు పోగొట్టుకోకుండా సంపాదించడం సాధ్యమే. అలా చేయడం చట్టరీత్యా కానీ నైతికంగా కానీ తప్పు కాదు. కానీ ఈ రహస్యాన్ని తెలుసుకోని వాళ్ళు డబ్బు సంపాదన విషయంలో తమకి అభిరుచి లేనట్లు, అవసరాన్ని మించి డబ్బు సంపాదించడం నేరం అన్నట్లు మాట్లాడతారు. మన కథలో కైలాసపతి సరిగ్గా అలాంటివాడే. ఇప్పుడు కార్పొరేట్ కార్పొరేట్ ఉద్యోగాలలో లక్షలు సంపాదిస్తున్న వాళ్ళు తమ జీతం ఎంతో చెప్పుకోవడానికి ఇష్టపడరు. మగవాడి జీతం ఎంతో అడగకూడదని మనకి ఒక సామెత కూడా ఉంది. అలాగే స్టాక్ మార్కెట్ ద్వారానో రియల్ ఎస్టేట్ ద్వారానో బాగా డబ్బు సంపాదించిన వాళ్ళు ఆ విషయాన్ని చాలా గోప్యంగా పెట్టుకుంటారు త పెట్టుకుంటారు తప్ప బయట వ్యక్తులకు తెలియనివ్వరు. కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా జీవిత భాగ్య భాగస్వామికి కూడా చెప్పని వాళ్ళు చాలామంది ఉన్నారు. భర్త జీతం ఎంతో తెలియని భార్యలు ఎంతోమంది ఉన్నారు. అయితే ఇందులో మరో సంగతి కూడా గమనించాలి. డబ్బు సంపాదనకి అత్యాశకి దగ్గర సంబంధం ఉంది. కోరికలు తీర్చుకోవడానికి డబ్బు సంపాదించడం అవసరమే. ఆ కోరికలు ఒక పరిధి దాటిన తరువాత అత్యాశగాను దురాశగాను పరిణమిస్తాయి. అప్పుడు డబ్బు సంపాదనకు అక్రమ మార్గాలను ఎన్నుకోవడం, జూదం వంటి వ్యసనాలకు లోను కావడం జరుగుతుంది. డబ్బు సంపాదనను చెడు విషయంగా భావించడం వెనుక ఇది కూడా ఒక కారణం. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, మన దేశంలో సంపాదించడం అంటే ఏదో తప్పు చేయడం అన్న భావన అంతర్లీనంగా ఎక్కడో ఉండిపోయింది. దాని అర్థం చేసుకోని వాళ్ళు కైలాసపతిలా నష్టపోయే ప్రమాదం ఉంది. ఈ భావన మనసులో ఉన్న వాళ్ళు సంపాదించిన సొమ్ముని ఖర్చు పెట్టేయడం ద్వారా ఆ పాప పరిహారం చేసుకున్నట్లుగా భావిస్తారు. ఇప్పుడు మళ్ళీ మన కథలోకి వద్దాం. కైలాసపతికి మొదటి నుంచి డబ్బు పట్ల ఇలాంటి భావనే ఉంది. డబ్బే జీవితం కాదు, నాకు అంత డబ్బుతో అవసరం లేదు అని అన్నాడంటే అతనికి డబ్బు పాపిష్టిది అన్న భావన ఉన్నదన్న మాటే. కష్టపడకుండా వచ్చి పడుతున్న డబ్బు అతనిలో పాపభీతిని పెంచేసింది. అందువల్ల ఖర్చులు పెంచుకుంటూ పోయాడు. దానికి తోడు వ్యసనాలు కూడా జతవ్వడంతో అవి అతని పతనానికి కారణం అయ్యాయి.
అనుకోకుండా ఉన్నట్టుండి డబ్బు వచ్చి పడిన సందర్భాలు కొన్ని ఉంటాయి. లాటరీలో వచ్చిన డబ్బు, కలిసి వచ్చిన ఆస్తి వగైరాలు ఇలాంటి డబ్బును నూటికి తొంభై శాతం మంది వృధాగా ఖర్చు చేసేస్తారు. మన కైలాసపతిలాగే క్రమంగా మళ్ళీ తమ యథాస్థితికి లేదా ఇంకా పతనావస్థకి చేరుకుంటారు. దీనికి మరో కోణం చూడాలంటే వైకుంఠపతిని గమనించాలి. అతనికి తండ్రి డబ్బులు ఇస్తానన్నప్పుడు అందులో ఏ తప్పు కనిపించలేదు. నెల నెల తండ్రి డబ్బులు చేతికి వచ్చినప్పుడు అతనిలో ఏ అపరాధ భావన, గిల్టీ ఫీలింగ్ లేదు. అందువల్ల ఆ డబ్బుని పెట్టుబడిగా పెట్టి మరింత డబ్బుని సంపాదించాడు. చివరికి తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిని మంచి పనులకు వాడటం మొదలుపెట్టాడు. ఇవన్నీ సంపాదనకు సంబంధించిన మానసిక శాస్త్రం, ఆర్థిక ప్రవర్తనా శాస్త్రం. ఆర్థిక ప్రవర్తనా శాస్త్రంలో ఒక భాగం. దీనిని అర్థం చేసుకొని అవలంబిస్తే సంపాదనలో అపరాధం అన్న భావన ఉండదు. తద్వారా ఆర్థికాభివృద్ధి జరుగుతుంది అంటూ ముగించాడు. విక్రమార్కుడి సమాధానానికి సంతృప్తి చెందిన భేతాళుడు అక్కడి నుంచి మాయమై తిరిగి ఏటీఎం చేరి విక్రమార్కుడి సంపాదన పెంచేందుకు సిద్ధంగా ఉన్నాడు. విక్రమార్కుడు చెప్పిన పన్నెండవ ఆర్థిక పాఠం: చట్టరీత్యా నైతికంగా ఏ తప్పు చేయకుండా ఎంత సంపాదించినా ఏ తప్పు లేదు. అలా డబ్బు సంపాదించేటప్పుడు సమాజం ఏమనుకుంటుందో అన్న భయాన్ని, అనుమానాన్ని పక్కన పెట్టాలి. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.